ఇటీవల దేశంలోని పలు చోట్ల మహిళలపైన, చిన్నారులపైన కొంతమంది మృగాళ్ళు కొనసాగిస్తున్న నేర ప్రవృత్తికి నిరసనగా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ డివి రమణ ఆధ్వర్యంలో వివిధ గ్రామాల సర్పంచులు, ప్రజా ప్రతినిధులు, ప్రజాస్వామ్యవాదులు, వివిధ ఉద్యోగ వర్గాల వారు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, యాజమాన్యాలు తేదీ 19/8/2024 సాయంత్రం 4:30 నుండి నిరసన వ్యక్తం చేస్తూ ప్లకార్డులు, బ్యానర్లు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడమే కాకుండా ప్రాణాలు సైతం తీస్తున్న మానవ మృగాళ్లకు ఒరేసరి అని నినదించారు. అనంతరం బాబు జగజ్జీవన్ రావు పార్క్ సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించి దిష్టిబొమ్మను తగలబెట్టారు. ఈ సందర్భంగా సాయినగర్ సర్పంచ్ డివి రమణ మాట్లాడుతూ, ఈ రోజు పవిత్రమైన రాఖీ పండుగ రోజున ఇక్కడ వందలాది మంది ప్రజలు, భారతదేశం యావత్తు కోట్లాది మంది ప్రజలు ఇటీవల కోల్కతాలో వైద్యురాలిపైన జరిగిన సంఘటన, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో మైనర్ బాలికపైన జరిగిన సంఘటనలు చూసి నిర్ఘాంతపోయారన్నారు. ఇంకా ఎన్నో రకాలుగా నిత్యం మహిళలపైన సభ్య సమాజం సిగ్గుపడేలా కొంతమంది దారుణాలకు పాల్పడుతూ ఉండటం చూస్తూ ఉంటే వీరు మనుషులేనా అని అనిపిస్తుందని, ఇలాంటి సంఘ విద్రోహులను కఠినాతి కఠినంగా శిక్షించాలని మేము, మాతో పాటు యావత్ భారతవని నినదిస్తోందని అన్నారు. మనకు జన్మనిచ్చిన ఒక తల్లిగా, ఇంకా ఒక సోదరిగా మమతానురాగాలను పంచుతున్న స్త్రీమూర్తులకు భారతదేశంలో ఇలాంటి దారుణాలు జరగటం దేశ ప్రజలతో పాటు ప్రపంచమంతా విస్తుపోతుందన్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం, శ్రీ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి వైపు పయనిస్తుండగా మహిళలకు ఇలాంటి అవమానం జరగటం భారతదేశానికే తలవంపు. కాబట్టి ఈ సందర్భంగా అందరం డిమాండ్ చేసేది ఏమనగా, ఎక్కడైనా స్త్రీమూర్తులపైన ఇలాంటి అవమానకర సంఘటనలు ఎవరైనా ఎంతటి వారైనా చేసినా కఠిన శిక్షలు విధించాలని, దోషులను బహిరంగంగా ఉరితీయాలని అన్నారు. అలాంటి వారికి ఉరే సరైన శిక్ష అని అన్నారు. కోల్కతాలో జరిగిన డాక్టర్ మౌమితా దెబ్నాథ్ కేసును గౌరవ సుప్రీంకోర్టు వారు సుమోటోగా స్వీకరించి విచారిస్తూ ఉండడం హర్షణీయమన్నారు. ఇదే చొరవతో దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అత్యవసర ఆర్డినెన్స్ జారీ చేసి ఎక్కడ స్త్రీమూర్తులపైన నేరాలు జరిగినా దోషులను కఠినంగా శిక్షించి ఉరితీసే విధంగా చట్టం చేయటం ఇదే మనం ఈ రాఖీ పండుగ రోజున మన అక్క చెల్లెలకు, స్త్రీమూర్తులకు ఇచ్చే ఓదార్పు, ధైర్యం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాబా విద్యానికేతన్ సంస్థ అధినేత శ్రీ రమేష్ నాయుడు, నారాయణ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీవాసు, ఆవిలాల సర్పంచ్ శ్రీ వెంకటరమణ, లింగేశ్వర్ నగర్ సర్పంచ్ శ్రీ కోటేశ్వరరావు, ఓటేరు సర్పంచ్ శ్రీ రాజా, ఎక్స్ ఎంపీటీసీ శ్రీమతి రెడ్డి రాణి, ప్రజాప్రతినిధులు, ప్రజాస్వామ్యవాదులు, వివిధ ఉద్యోగ వర్గాల వారు, మహిళా సంఘాల, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. డివి రమణ, సర్పంచ్, సాయినగర్ గ్రామ పంచాయతీ, తిరుపతి రూరల్ మండలం, తిరుపతి జిల్లా.
ఏదో.